Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్నదాతలకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చింది. ఇక 18 నుండి 59 ఏళ్ల వయసు గల రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరో పథకానికి సంబంధించి అప్లికేషన్లు స్వీకరిస్తుంది. తాజాగా ఏంటి స్కీమ్, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులైనా, రైతు భరోసా, rythu bheema పథకాలు తీసుకుంటున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ రైతులకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. వీటిలో రైతు భరోసా, ఫసల్ బీమా యోజన వంటి పథకాలను ప్రభుత్వం అమలు చేస్తుంది. అయితే తాజాగా మనకి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దరఖాస్తులు చేసుకునేందుకు ఆగస్టు 14వ తేదీ చివరి తేదీగా నిర్ణయించింది. ఇక 18 నుంచి 59 ఏళ్ల వయసు గల వారు ఎవరైనా సరే, రైతులు ఎవరైనా సరే ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి ప్రభుత్వము ఈ rythu bheema, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద ఆర్థిక సాయం అయితే అందుతుంది. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం పొందినవారు, అలాగే గతంలో పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న గతంలో అప్లై చేయని వారు ఎవరైనా, కొత్త వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఈ rythu bheema, ఫసల్ బీమా యోజన పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఇక rythu bheema పథకం కింద రైతులు దురదృష్టవశాత్తు మరణిస్తే నామినీకి నేరుగా బ్యాంకు ఖాతాలో 5 లక్షల రూపాయల వరకు జమ చేస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా LIC, life insurance corporation of ఇండియాకి రైతుకు 2,225 రూపాయల వరకు ప్రీమియం అయితే చెల్లిస్తుంది. ఇక మొదటి ఏడాది తెలంగాణ రాష్ట్ర రైతులకు 2,271 రూపాయలను తెలంగాణ ప్రభుత్వమే స్వయంగా చెల్లిస్తుంది. ఇక ప్రతి సంవత్సరం ఈ బీమా ప్రీమియం పెరుగుతూ వస్తుంది. అయినప్పటికీ రైతుల నుంచి వసూలు చేయకుండా భారమైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఈ స్కీమ్కు అప్లై చేసుకోవడానికి రైతులు కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. rythu bima application, అలాగే రైతు యొక్క పొలం పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్, అలాగే నామినీ యొక్క ఆధార్ కార్డ్, పాస్ ఫొటోస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఆగస్టు 13వ తేదీ వరకు పేర్లను నమోదు చేసుకున్న వారు rythu bheema పోర్టల్లో అధికారులు పేర్లను అయితే ఉంచనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 76 లక్షల మంది రైతులకు పట్టాదారు పాస్ పుస్తకం ఉన్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఇక అర్హులైన రైతులు స్థానిక వ్యవసాయ అధికారులు ఏఈఓకు సమర్పించాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రైతుల కోసం తీసుకొస్తున్న ముఖ్యమైన rythu bheema scheme update. మీరు కూడా ఈ పథకానికి అప్లై చేశారో లేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.